మాజీ ప్రియుడిని గంజాయి కేసులో ఇరికించి జైలుకు పంపించేందుకు ఓ యువతి పన్నిన పన్నాగం పోలీసులను నివ్వెరపోయేలా చేసింది. హైదరాబాద్లో చోటు చేసుకున్న ఈ ఘటన అసలు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే, రహమత్ నగర్లో నివాసం ఉంటున్న రింకీ అమీర్పేట్లోని ఓ ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తుంది. సరూర్ నగర్కు చెందిన శ్రవణ్ కూడా అదే ప్రాంతంలో పనిచేస్తున్నాడు. వీరిద్దరూ కొంతకాలం ప్రేమించుకున్నారు. ఆ తర్వాత శ్రవణ్ ఆమెను దూరం పెడుతూ వచ్చాడు. దీంతో అతనిపై కక్ష పెంచుకున్న రింకీ ఎలాగైనా అతడిని జైలుకు పంపి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకుంది. పథకం ప్రకారం తన స్నేహితులతో కలిసి మంగళట్లో 4000కు 40 గ్రాముల గంజాయి కొనుగోలు చేసింది. 8B గ్రాముల చొప్పున 5 ప్యాకెట్లు తయారు చేసి తన వద్ద పెట్టుకుంది. తన స్నేహితులతో శ్రవణ్కు ఫోన్ చేయించి అమీర్పేట సమీపంలో ఓ పార్క్ వద్దకు రప్పించింది. ఆ తర్వాత రింకీ, ఆమె స్నేహితులు, శ్రవణ్ కలిసి జూబ్లీహిల్స్లోని ఓ పబ్కు వెళ్లారు. అందరూ పబ్లో ఉన్న సమయంలో రింకీ తనకు తెలిసిన ఓ కానిస్టేబుల్కు ఫోన్ చేసి శ్రవణ్ అనే వ్యక్తి గంజాయి విక్రయిస్తున్నారు, ఫలానా నంబర్ కారులో గంజాయి ప్యాకెట్లు ఉన్నాయని చెప్పింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కారును తనిఖీ చేయగా గంజాయి పొట్లాలు లభ్యమయ్యాయి. వెంటనే శ్రవణ్ను అదుపులోకి తీసుకుని విచారించగా కారు నాది కాదు, వేరే వాళ్ల కారులో వచ్చానని చెప్పాడు. దీంతో కారులో వచ్చిన వారందరినీ పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో అసలు విషయం వెలుగు చూసింది. తనను దూరం పెట్టాడనే కక్షతోనే మాజీ ప్రియుడు శ్రవణ్పై ప్రతీకారం తీర్చుకోవాలని రింకీనే ఇదంతా చేసిందని పోలీసులు తేల్చారు. ఈ కేసులో రింకీతో పాటు ఆమెకు సహకరించిన మరో ఆరుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు.
సార్, నేను బ్యాగ్ తెచ్చుకుంటా ఒకసారి సార్.
అరే, నేను ఏం ప్రకారం.
నేను బ్యాగ్ తెచ్చుకుంటా, ఒక నిమిషం బ్యాగ్ తెచ్చుకుంటా.
మేడం.
ఏడ కూర్చోాలా? నేను బ్యాగ్ తెచ్చుకుంటా. ఏమో మరి ఏడ కూర్చోబెడతారు? ముందర వేసుకో. వేయండి, డోర్ వేయండి.
బ్యాగ్ తీసుకురా.